పగలు నిద్రపోతుంది, రాత్రి మొరుగుతుంది. అది ఏమిటి? ఏ కుక్క, బి గడియారం, సి పిల్లి, డి అదృశ్య జీవి.
Your time start now.
Answer గడియారం. దాన్ని తినలేరు కాని కారం అంటారు. అది ఏమిటి? ఏ కారం దోశ, బి ఎలుగుబంటి, సి మెదడు, డి కారం పేరున్న మనిషి.
Your time start now.
Answer మెదడు. తంతి లేక రాగం పాడుతుంది. అది ఏమిటి? ఏ ఫోన్, బి కవిత్వం, C moms, D radio.
Your time start now.
Answer radio. మూడు అక్షరాలు ఉన్న మూడో అక్షరం శూన్యం. అది ఏమిటి? ఏ చలి, బి కలం, సి మూతి, డి చెవి.
Your time start now.
Answer కాలం. కాళ్ళు లేవు కాని ప్రపంచం చుట్టేస్తుంది. ఇది ఎవరు? ఏ గాలిపటం, బి హాస్యం, సి వార్త, డి కుర్చీ.
Your time start now.
Answer వార్త. పద్మపురి నుంచి వచ్చి పల్లె పల్లె తిరుగుతుంది. ఇది ఎవరు? ఏ పక్కింటి పెళ్ళాం, బి లారీ, సి గాయం, D postman.
Your time start now.
Answer postman. దాని లోపలే ఉండి దానికి పైగా నన్ను మోస్తుంది. ఎవరు? ఏ పుస్తకం, బి మనం, సి మన చేతి గడియారం, డి టోపీ.
Your time start now.
ఆన్సర్ మనం.
నేను నీతో మాట్లాడతాను, కాని నిన్ను వినను. నేనెవరు? ఏ అద్దం, B phone, C robo, D TV.
Your time start now.
Answer అద్దం.
కట్టు లేకుండా కట్టుగుండా ఉంటాను. నన్ను ఎవరు? ఏ ఉప్పు, బి మేఘం, సి పులిహోర, డి తలపాగా.
Your time start now.
Answer మేఘం.
నన్ను పెట్టుకుంటారు, కాని నన్ను తినరు. ఏంటి అది? ఏ బట్టలు, బి పళ్ళెం, సి జుట్టు, D biscuit.
Your time start now.
Answer బట్టలు.